జగన్ గారి బాగానే ఉంది.
మీకేమేమి వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి?
మాకేం రాలి, పింఛన్ డబ్బులే.
పింఛన్ డబ్బులే వస్తుంది. వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారా కరెక్ట్గా?
ఇస్తుండ్రు.
ప్రతిసారి వాలంటీర్లు కరెక్ట్ టైం తీసుకొని రావడం ఇలాంటివన్నీ బాగానే ఉంది.
ఇస్తారు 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 ఇస్తుండ్రు.
ఓకే, గవర్నమెంట్ నుంచి మీకు ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, బాబు గారు ఉన్నప్పుడు పింఛన్ ఎలా తీసుకున్నారమ్మా?
బాబు ఉన్నప్పుడు ఎవరు, చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు గారు ఉన్నప్పుడు.
అప్పుడు ఎంత 200 ఎంతో ఇస్తున్నారు.
ఓకే.
అప్పుడు 200 కదా ఇస్తున్నది. ఒకప్పుడు 200 ఫస్టు.
ఓకే, ఇప్పుడు ఎంత ఇస్తున్నారమ్మా?
ఇప్పుడా 2800.
2050.
850.
2800 ఇస్తున్నారు. ఓకే, ప్రభుత్వం అయితే మీకు అంత బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఇంటికి తెచ్చి వాలంటీర్లు ఇవ్వడం ఉపయోగకరంగా ఉందంటారా, లేదంటే మంచిగా లేదా?
మంచిదే, మంచిది.
మంచిగా ఉందా? రేషన్ ఎలా వస్తుంది?
వస్తున్నాయి రేషన్ వస్తున్నాయి.
రేషన్ కూడా ఇంటికే వస్తుందా? సో బాగుంది గవర్నమెంట్.
బాగా.
సరే, నెక్స్ట్ మరి గెలుస్తాడంటారా? నెక్స్ట్ గెలుస్తాడంటారా?
ఎవరు, జగనా? జగనే రాబోయేది పో.
ఎలా ఉందండి ప్రభుత్వం? మీకేమన్నా అందుతున్నాయండి? 4.5 years అవుతుంది ఆయన గెలిచి. సో ప్రభుత్వం నుంచి మీకు ఏమేమి వస్తున్నాయి?
వస్తుండే.
పింఛన్ వస్తుందా అండి? వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారా అండి? ఓకే, చెప్పండి, నోటితో చెప్పండి.
వస్తుండే స్వామి.
వస్తున్నాయా? బండ్లు, రేషన్ బండ్లు వస్తున్నాయండి? రేషన్ ఇస్తున్నారా తీసుకొచ్చి?
ఇస్తుండ్రు.
ఓకే, ఒకప్పుడు మీరు తెచ్చుకోవాలంటే ఆఫీసులకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు కదా. సో ఆ పద్ధతి బాగుందా, ఇప్పుడు ఉన్న పద్ధతి బాగుందా అండి?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుంది. సో మరి రాబోయే ఎన్నికల్లో మేమంటే మేము అని చెప్పేసి ఇద్దరు అడుగుతున్నారు ఓట్లు. సో మీకెవరు బాగా చేశారు, మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఊరు జగనే కదా సార్.
జగన్ గారే గెలుస్తారంటారు. సో బాగా చేశాడా జగన్ గారు?
బాగా చేసిండు.
సరే సరే అండి. ఎవరన్నా ఇచ్చారా ఇన్ని పథకాలు మీకు ఇంతకు ముందు?
ఎవరు ఇలా.
ఈ అసలు ఈ 4 ఏళ్లలో ఏ ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు.
నెక్స్ట్ ఎవరు వస్తారంటారండి?
ఎవరు? జగనే వస్తాడు.
జగన్ గారే వస్తారంటారా?
మా ఊళ్ళో వరకు మెజార్టీ, మా ఊళ్ళో 200-300 మెజార్టీ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
మరి జగన్ గారి సోమరిపోతులు చేస్తున్నాడు, ఇట్లా పథకాలన్నీ ఇచ్చి ప్రజల్ని చెడగొడుతున్నాడు అని అంటున్నారు కదా.
ఏమండే ఇప్పుడు జగన్ చెడగొడుతున్నారు, సోమవారి పోతులు అంటున్నారు, కరెక్టే. 10 రూపాయలు ఉంటే మందు వేసుకోమని ఎవడు చెప్పడుగా.
చెప్పరు.
నీకు అవసరమైతేనేగా నువ్వు పోయి వేసుకోవటం, నువ్వు ఖర్చు పెడితేనేగా మన జేబులో డబ్బులు పోవటం. మనకు తెలియకుండా మన జేబులో డబ్బులు పోవుగా.
ఓ.
సోమవారిపోతులు అయితే ఆశ ఉంటే ఇంకొక ఎకరం సంపాదించుకుంటాడు, ఆశ లేకపోతే దింతమడి జాలి అనుకుంటాడు. మనం అనుకునేది ఇది ఇచ్చే అయింది తప్పు అనుకుంటేట.
ఓకే. అసలు ఈ లేబర్లకి పథకాలు ఇవ్వడమే ఒక తప్పుడు పని అన్నట్టు చంద్రబాబు.
తప్పు అంటే ఇవాళ ఎవరైనా చేయాల్సింది ఆ పని.
హ్మ్.
ఇప్పుడు ఈయన రుణమాఫీ అన్నాడు, మరి 5 సంవత్సరాల్లో నేను రుణమాఫీ శుభ్రంగా చేస్తానన్నాడు. ఏం చేసినట్టు? మాకేం చేయలే.
హ్మ్. హ్మ్.
మరి 2 సంవత్సరాలు ఇప్పుడు ఆపేశాడు. ఇప్పుడు ఆయన చేసిన బహుమానం ఏంది?
హ్మ్. హ్మ్.
మరి అంతకంటే ఈయన ఎక్కువ తక్కువ చేస్తున్నాడు. ఆయన సోమరిపోతం చేశాడుగా.
హ్మ్.
మరి 5 సంవత్సరాలు రుణమాఫీ ఎందుకు?
హ్మ్.
ఎవరు బాకీ వాడు తీర్చుకోలేడా?
హ్మ్.
మరి తీర్చుకుని తీర్చడానికేగా.
హ్మ్.
మరి అతను చేస్తున్నాడు, ఇతను చేసుకుంటున్నాడు. మరి కొట్టాడుగా.
ఆ! చంద్రబాబు గారు.
మరి ఆయన చెప్పిన పని చేస్తున్నాడు, చెయ్యాలా?
ఆ!
ఆయన చెయ్యలా.
ఆ!
మరి ఎవరు మంచోళ్ళు అనుకోవాలి?
అయితే ఇప్పుడు నేను ఇంక ఇప్పుడు డబల్ చేస్తా అంటున్నాడు జగన్ గారు ఇస్తుంటే, ఇంతకంటే డబుల్ పథకాలు నేను ఇస్తా, నన్ను గెలిపియండి అని అంటున్నాడు.
ఏమండే, మన నమ్మకం మనకు ఉండాల.
హ్మ్.
నేను ఒకసారి ఐపీ పెట్టా, చెబుతా.
హ్మ్. హ్మ్.
ఐపీ పెట్టినాక నేను బంగారం నీ జేబులో పెడతానంటే నమ్మాలిగా, ముందు దాన్ని నమ్మాలిగా.
హ్మ్.
నమ్మకుండా నేను చేయలేముగా.
హ్మ్.
ఏదైనా నమ్మకంతో పని.
హ్మ్.
ఆయన వాళ్ళ అబ్బల కొడుకులు, వాళ్ళు ఆయన పెద్ద ఆయన రుణమాఫీ చేశాడు.
హ్మ్.
ఈయన మరి కొన్ని పథకాలు చేస్తున్నాడు, చెప్పిన పని ఖచ్చితంగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే నా వల్ల కదా అయ్యా అని చెప్పని దండం పెడతాడు.
హ్మ్.
దాని తప్పేం లేదు.
ఓకే.
నువ్వు చేస్తాను, నువ్వు 3 పూటలు అన్నం పెడతానయ్యా అంటే ఒక పూటకే గతి లేకపోయా.
హ్మ్.
మరి 4 ఇడ్లీ పెడతానంటే ఒక ఇడ్లీ కూడా గతి లేకపోయా.
హ్మ్.
మరి ఆకలి ఎడతారా అలా?
హ్మ్.
ఇప్పుడు ఇలా సమాజం ఏంటంటే కూలిచ్చినోడికి పోతాడు, డబ్బు ఇచ్చేవాడికి పోతాడు, అవి సహజమైపోయినాయి.
హ్మ్.
అవి ఇప్పుడు వీళ్ళు జనం ఉండారు, నీ ఇంటికి వచ్చి డబ్బులు అడగట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉండారు, ఎంపీలు ఉండారు, లేకపోతే పంచాయతీలు.
హ్మ్. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది.
ఏమేం చేస్తున్నారు మీకు అసలు ఆయన వచ్చిన తర్వాత?
ఆయన వచ్చిన తర్వాత మాకు పింఛను ఇస్తున్నాడండి. ఇంకేమి ఇవ్వటం లేదు.
హ్మ్.
ఎవరు మనకేం చేయటం.
ఓకే. పింఛను ఉపయోగకరంగా ఉందా ఆయన తీసుకొచ్చి ఇవ్వడం? లేదంటే మీకెళ్ళి తెచ్చుకోగలరా మీరు?
ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఆ! బాబు గారేమో వెళ్ళి తెచ్చుకుంటారు గదా!
లేదు.
నా ప్రభుత్వంలో తెచ్చుకున్నారు గదా! ఇప్పుడు కూడా తెచ్చుకుంటారు. మీరు సోమరిపోతులను చేయడానికే అట్లా ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు పింఛను అంటున్నాడు.
ఇంక వాళ్ళ ఇష్టం, మనమేముందా.
ఆ!
ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఆ! ఓకే.
ఇంతకుముందు పంచాయతీ రూమ్ కాడికి పోయి తెచ్చుకునేది.
హ్మ్. హ్మ్. ప్రభుత్వ పరిపాలన చంద్రబాబు గారిని చూసారు, జగన్ గారిని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీకెవరిది అనుకూలంగా ఉంది మీకు?
నాకు ఈయనే మా మనవడే.
మీ మనవడేనా జగన్ గారు?
జగన్ గారు మా మనవడే.
చంద్రబాబు గారు?
ఆయన ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం మనకు అంత ఇది లేదు. మనకు అప్పుడు పింఛను కూడా ఇచ్చేది లేదు.
ఆ! ఆ!
మనకి తెలియదు.
ఇప్పుడు జగన్ గారిని రౌడీయిజం చేస్తున్నాడు, గూండాలు, సైకోలు, హంతకులు అని తిడుతున్నారు గదా!
మనమే హ్మ్. మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఇస్తే రూపాయి తీసుకుంటున్నాం మేము.
హ్మ్.
మా బొట్టోళ్ళం మేము ఏం చేస్తాం నాయనా?
ఆ! ఆ! ఓకే.
మేమేమన్నా పోతామా, చేస్తామా, ఏదైనా మాట్లాడతామా, ఏముంది?
హ్మ్. ఓకే.
నువ్వే
మీకు ఈ ప్రభుత్వమే నచ్చింది.
సరే. Thank you అండి.
వస్తారు అందరు ఓటేయమని, ఎవరికి నచ్చింది వాళ్ళకి వేసేస్తాం అంతే కదా.
హ్మ్. మీకెవరు నచ్చింది మరి?
నాకు మా మనవడే జగను.
మీ మనవడే. సార్ చెప్పండి, జగన్ గారు గెలిచిన తర్వాత అసలు ఎలా ఉంది ఈ 4 ఇయర్స్‌లో? సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయి ప్రజలకి?
ఈ 4.5 సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఈ 4.5 సంవత్సరం నుంచి సంక్షేమ పథకాలకే పెద్దపీట వేసి గ్రామాల్లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా నిరుపేదలకు అర్హత ఉండే ప్రతి ఒక్కరికి, ఎవరికి కూడా పార్టీలు చూడకుండా, కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
సంక్షేమ పథకాలు అందించడంలో ఎవరి పాత్ర లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా అర్హత ఉండే ప్రతి ఒక్కరికి కూడా
హ్మ్. హ్మ్.
అందే విధంగా ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే.
ఈ విధంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ysrcp ప్రభుత్వం ఒకటేను.
హ్మ్. ఓకే.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పథకాల్లో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం కూడా చాలా గొప్ప కార్యక్రమం.
హ్మ్.
అది దానివల్ల చాలా స్పందన వచ్చింది.
ఓకే.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు.
ఓకే.
అదిగాక మా నియోజకవర్గ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయన కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ
హ్మ్. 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 హ్మ్.
ప్రజల పక్షాన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి గ్రామంలో తిరిగి నిత్యం గ్రామాల్లోనే తిరుగుతూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే ఆ సమస్య పరిష్కారం దిశగా ప్రయత్నిస్తూ ఆ ఎమ్మెల్యే గారి నిధుల్లోంచే కాకుండా మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరి దగ్గర నిధులు కానివ్వండి తీసుకొని వచ్చి మన నియోజకవర్గాన్నే అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు.
హ్మ్. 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 సో, మరి ఎలా ఉండబోతుందంటారు సార్? ఎలక్షన్ కొంచెం టఫ్‌గానే ఉంది కాంపిటీషన్ అంటున్నారు.
ఏం లేదండి, ఖచ్చితంగా ఈసారి 150 సీట్లు పోయినసారి 2019లో వచ్చినట్లుగా ఏదన్నా 1-2 అటు ఇటు తేడాతో అయినా సరే ఖచ్చితంగా ఈసారి ysrcp ప్రభుత్వమే విజయం సాధిస్తుంది.
ఆ! హ్మ్. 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 అంటే pawan kalyan గారు కలిసారు గదా! ఇప్పుడు tdp లో. సో, ముఖ్యంగా అది ఎఫెక్ట్ పడుతుంది అని అంటున్నారు. సో, దాని గురించి ఏమనుకుంటున్నారు సార్?
pawan kalyan గారు అని అంటే pawan kalyan గారి మీద పెద్ద ఇదేమి ఉండదనుకోండి.
హ్మ్.
అది గ్రామాల్లో అయితే pawan kalyan గారి మీద ఎటువంటి స్పందన ఉండదు.
ఓకే.
ఏదైనా టౌన్లో ఉంటే కొంచెం ఉండాల్సిందే తప్ప, అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయిలో టౌన్లో ఉంటే ఉండాల్సిందే తప్ప పల్లెటూరులో అయితే పెద్దగా ఏమి ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే.
దానివల్ల అయితే ఇబ్బంది.